శరణ్య వల్ల దర్శన్కి 1000 కోట్లు లాభం రావడంతో ఇక ఆనందంతో శరణ్యని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. అందరూ కూడా సంతోషంగా చూస్తూ ఉంటే అనన్య మాత్రం వాళ్ళిద్దరిని చూడలేక కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత దర్శన్ ఇంట్లో వాళ్ళందరితో మన రాజ్కోటి సిల్క్స్కి 1000 కోట్ల డీల్ ఓకే అయింది, ఇదంతా కూడా శరణ్య మూలంగానే అయింది అని దర్శన్ శరణ్య గురించి గొప్పగా చెప్తూ ఉంటే అప్పుడు ఆనంద గతంలో శరణ్య దర్శన్ ల్యాప్టాప్లో ఏవో ఫైల్స్ కనిపించకపోవడంతో తను హెల్ప్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఆనందపడుతూ ఉంటుంది. శరణ్య ఆ రోజు ఆ హెల్ప్ కనుక చేసి ఉండకపోతే ఈరోజు ఇంత పెద్ద డీల్ ఓకే అయ్యేదే కాదు అని దర్శన్ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత శరణ్య కోసమని ప్రేమగా ఒక డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా తీసుకొచ్చి ఉంటాడు దర్శన్. శరణ్యకు ఆ గిఫ్ట్ని ఇస్తూ ఉంటే అప్పుడు శరణ్య మీరే ఈ నెక్లెస్ని నా మెడలో వేయండి అని శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్ ఆ నెక్లెస్ని శరణ్య మెడలో పెడుతూ ఉంటాడు. ఈ గిఫ్ట్ నీకు నచ్చిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. భర్త ఎంతో ప్రేమగా తీసుకువచ్చిన గిఫ్ట్ నచ్చకుండా ఉంటుందా అండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో నేనేదో ప్రేమతో ఈ నెక్లెస్ని నీ కోసం తీసుకురాలేదు, మన మధ్య ఉన్న బంధం స్నేహమని నేను అనుకుంటున్నాను, అందుకే నువ్వు నాకు హెల్ప్ చేసినందుకు మాత్రమే నేను ఈ నెక్లెస్ని నీకు గిఫ్ట్గా ఇచ్చాను అని దర్శన్ అనడంతో దర్శన్ మాటలకి శరణ్య ఒక్కసారిగా షాకింగ్గా ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా దూరం నుండి వింటున్న ఆనంద కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.